ఏందమ్మా అది నీ బ్రేక్ఫాస్టా? ఇది చూడండి మా అత్త బ్రేక్ఫాస్ట్. అటుకులు, అందులో కొన్ని మురుకులు, కొంచెం ఉప్పు కారం కలుపుకొని తింటుంది అనమాట. ఇప్పుడు ఇవి ఎందుకు తీస్తున్నాను అంటే, మేము నీ దగ్గరకు వస్తున్నాం పాపాయి అని కాల్ చేసాం అనిలాకి, దిలీప్ వాళ్ళ సిస్టర్కి. అయితే నేను నిన్న షార్ట్ చూశాను, అందులో ఇన్ని సీతాఫలాలు తెచ్చుకున్నారు కదా, నాకు కావాలి, ఆ నాటు దొరకట్లేవు అనిందమ్మా. సో అందుకని తీసుకెళ్తున్నావు. కవర్ ఇవా?
తీసుకెళ్ళమ్మా, అందరు తినటానికే కదా.
బాగుంటాయి. లింగంపల్లిలో అయితే సూపర్గా దొరుకుతాయి. ఈ సీజన్ అయిపోయే వరకు నేను రెగ్యులర్గా వెళ్ళి తెస్తూ ఉంటాను.
ఇక్కడ కవర్ ఉంది చూడు,
అండ్ ఇంకొకటి మీకు చూపిద్దామని లోపలికి వచ్చా, అదేంటి అంటే ఇవి మురుకులు. అమ్మా నువ్వులుండలేవమ్మా? నువ్వులుండలు
అక్కడే ఉన్నాయి అక్కకు.
ఉన్నాయా అసలు?
ఉన్నాయి అక్కకి ఇష్టమని నిన్న నా 8 పంపిన. అది ఊరికే తలుగుతుంది.
ఇదిగోండి
ఇవి చూసింది అనుకో మళ్ళీ మురుకులు పెట్టలేదే మమ్మీ అంటది నన్ను. ఇప్పుడు
మా అత్తమ్మ, మా ఆడపడుచు ఇవి చూసింది అనుకో, అమ్మ మురుకులు పెట్టలేదు ఏందే అని అడుగుతుంది నన్ను. అంటే పర్లేదులే తినడానికే చేసుకున్నాం కదా, అక్క అడిగితే పెట్టిద్దాం.
నిన్న అక్షయ్ వచ్చిండు కదా, అందుకే నువ్వుల లడ్డూలా పంపించిన.
నువ్వుల లడ్డూలు మటుకి సూపర్గా కుదిరాయండి. కాకపోతే ఇవి మటుకి ఎవరికి పంచడానికి లేవు, ఎందుకంటే కొన్నే ఉన్నాయి. ఇవి నా చిన్న కొడుక్కి మా ఆయనకే సరిపోవు. కానీ రోజుకొక నువ్వుల లడ్డు తింటే చాలా చాలా మంచిది. మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది, మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది. ఇంతకీ మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? రండి comment బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.